2024వ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ 19వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము షేము ప్రవచన వాగ్దానము. ఆదికాండము 9వ అధ్యాయము 26వ వచనము. షేము దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక, కనాను అతనికి దాసుడగును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యెహోవా దేవుడు ఆదామును సృష్టించిన తరువాత అతనికి అతని సంతానమునకు ఈ భూమిని దున్ని తినమని భూమిపై ఉండే సకలము పైన అధికారం ఇచ్చినారు. అవ్వతో ప్రారంభమైన పాపము నోవాహు కాలం వరకు ఉన్న 10 తరముల వారు సృష్టికర్త అయిన యెహోవా మాట వినకుండా నీతి మార్గములను మరచి దేవదూషణలు చేయుట, విశృంఖలముగా నడుచుట మొదలైన వాటిని దేవుడు అంగీకరించలేదు. జలప్రళయం ద్వారా మానవాళిలో ఉన్న ఆ చెడు లక్షణములను పారద్రోలాలని జలప్రళయములను ఈ భూమిని ముంచే విధముగా ఆయన సంకల్పించారు. నోవాహుకు ఈ జలప్రళయం నుంచి ప్రజలను తప్పించే మార్గమైన ఓడ నిర్మాణమును అప్పగించారు. తన ప్రజలను కాపాడడానికి సిద్ధంగా ఉండి దేవుని మాటలకు లోబడి వచ్చే ప్రజలను కూడా చేర్చుకోమని దేవాది దేవుడు ఆదేశించినారు. నోవాహు ప్రజలకు చెప్పినా వారు వినలేకపోయిరి. పైగా ఆయనను హేళన చేసేవారు. జలప్రళయంతో నోవాహు కుటుంబంలో వారితో పాటు రెండేసి జతల జీవరాశులు ఆ పడవలో ఆశ్రయం పొందినాయి. ఆ జలప్రళయం అనంతరము లోకమునకు ఇంకెన్నడూ ఇటువంటి విపత్తు రానివ్వనని యెహోవా నోవాహుతో నిబంధన స్థిరపరిచినాడు. మీరు ఫలించి అభివృద్ధి చెందండి, ఈ భూమిని నింపండి అని గొప్ప వాగ్దానమును స్థిరపరిచినారు. నూతనంగా ఏర్పడిన ఈ మానవాళి నోవాహు కుటుంబము నుండే ఈ విశ్వమునకు బయలుదేరినది. నోవాహు కుమారులలో మధ్యవాడే హాము. తన తండ్రిని ద్రాక్షారసముతో మత్తులో దిగంబరిగా చూచినప్పుడు మనసులో హేళనగా అనుకొనెను. గాని పెద్ద కుమారుడైన షేము, చిన్న కుమారుడు యాపెతు వారి తండ్రి యొక్క దోషములను చూడనేరక వారు వెనుక తట్టు తిరిగి తమ తండ్రికి వస్త్రములను కప్పిరి. నిండుగా వీరిద్దరినీ దీవించెను, అయితే హామును శపించెను. షేము దేవుడిచ్చిన వాగ్దానముతో అభివృద్ధి చెందినాడు. భూమిని నింపి దేవుని యందు భయభక్తులు కలిగి తన వంశంలో గోత్రములో యేసుక్రీస్తు జన్మించే విధముగా ఆనాడే సృష్టికర్త అయిన దేవుడు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు.
అందుకే షేము దేవుడు స్తుతింపబడునుగాక అని వ్రాయబడి ఉన్నది. ఈ ప్రవచనము క్రిస్మస్ బాలుని యొక్క జననంలో నెరవేరిన దాన్ని మనం చూడగలం. ప్రపంచమంతా విస్తరించిన ఈ ముగ్గురు సంతానము నుండి వచ్చిన వారే మానవాళిలోని మనుష్య జాతి. యూదాగోత్రపు సింహము యేసుక్రీస్తు కూడా షేము వంశావళిలోనే ఉద్భవించినాడు. జలప్రళయం తర్వాత నూతనంగా నోవాహు కుమారుడు షేము సంతానమును దేవుడు ఈ ప్రవచనము నెరవేరిన రీతిగా ఆశీర్వదించాడు. మనము కూడా ఆయన గొప్ప ప్రవచనములతో ఆశీర్వాదములను నింపుకొని క్రిస్మస్ కాలమున నిండైన దీవెనలతో దీవింపబడుదుము గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
దేవ స్తోత్ర గానముల్పై దివ్య స్థలములో, దేవమారు గానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను బోవాజోడ భువి దివి క్రిస్మస్, బోవాజోడ భువి దివి క్రిస్మస్. షేము దేవ వందనంబు చెప్పబడియెను, భూమి స్థుతులనందుకొనెడి పూజనీయుడు, భూమి పైన నరుడుగాను పుట్టవాచెను, భూమి క్రిస్మస్ భోగముందెను, భూమి క్రిస్మస్ భోగముందెను. దేవ స్తోత్ర గానముల్పై దివ్య స్థలములో, దేవమారు గానముల్ భూదేశ స్థలములో.
షేము దేవ వందనంబు చెప్పబడియెను. భూమి స్తుతులనందుకొనెడి పూజనీయుడు. భూమి పైన నరుడుగాను పుట్టవాచెను. భూమి క్రిస్మస్ భోగమొందెను. భూమి క్రిస్మస్ భోగమొందెను. దేవ స్తోత్ర గానముల్పై దివ్య స్థలములో దేవ.